ఇక డీటెయిల్స్ చూస్తే సంక్రాంతి పండుగను పురస్కరించుకుని నల్గొండ జిల్లా కొండమల్లేపల్లి మండలం చెన్నారం గ్రామంలో మహిళలకు ముగ్గుల పోటీలు అత్యంత ఉత్సాహంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం మండల అధ్యక్షుడు మరియు చెన్నారం గ్రామ సర్పంచ్ రమావత్ తులసిరాం ముఖ్య అతిథిగా పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు. గ్రామ పండగ వాతావరణంలో జరిగిన ఈ పోటీల్లో మహిళలు, యువతులు మరియు చిన్నారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తమ ఇంటి ముంగిట రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలతో కళాత్మక నైపుణ్యాన్ని ప్రదర్శించారు. పోటీలను పర్యవేక్షించిన సర్పంచ్ వారి సృజనాత్మకతను అభినందించారు. ఈ సందర్భంగా సర్పంచ్ రమావత్ తులసిరాం మాట్లాడుతూ సంక్రాంతి పండుగ ప్రతి ఇంట సుఖశాంతులు, సౌభాగ్యాలు నింపాలి. ప్రజల జీవితాల్లో నిత్యం ఆనందకాంతులు విరిసెల్లాలని, ప్రతి ఒక్కరూ ఐక్యతతో, సౌభ్రాతృత్వంతో ఈ పండుగను జరుపుకోవాలని ఆకాంక్షిస్తున్నారన్నారు. అనంతరం పోటీల్లో గెలుపొందిన విజేతలకు ఆయన స్వయంగా బహుమతులు అందజేసి అభినందనలు తెలియజేశారు.
ఎప్పుడు సంక్రాంతి వచ్చినా మొత్తం సైలెంట్గా ఉండేది. సో ఈ కొత్త ఐడియాతో యూనిక్గా వచ్చినారనమాట. అంటే ప్రతి విలేజ్లో జరుపుకుంటారు. మా ఊర్లోకి ఈ ఇట్లా సంక్రాంతి ముగ్గుల పోటీ తీసుకొచ్చిన అందరికీ చాలా thank you. ఈ ఐడియా వచ్చిన వాళ్ళకి అండ్ ఇంప్లిమెంట్ చేసిన వాళ్ళకి అండ్ మమ్మల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళందరికీ thank you so much. And ఇంకా చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. Thank you. So మేము ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం అనమాట.